హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు రెండో తారీఖు పన్నెండు నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఈరోజు అనంతపురం మార్కెట్లో అయితే చిన్ని రేట్లు అయితే తగ్గడం అయితే జరిగింది. పై మార్కెట్లో వర్షాలు రావడం వల్లే రేట్లు అయితే తగ్గడం అయితే జరిగిందని అన్నారు. ఇక ఈరోజు మార్కెట్కి అయితే అరవై టన్నుల చిన్నికాయలు అయితే రావడం అయితే జరిగింది. గారు, మంగు, జాలి ఇలాంటి కాయలు వచ్చేసి పదహైదు వేల రూపాయలతో మొదలైంది స్టార్టింగ్ రేటు పదహైదు వేలు. ఇక టాప్ రేట్ వచ్చేసి ఇరవై రెండు వరకు పోవడం అయితే జరిగింది. బాగున్న కాయలు వచ్చేసి షైనింగు, కలరు అలాగే సైజుని బట్టి రేటు పెరుగుతూ ఇరవై నాలుగు వేలతో స్టార్ట్ అయింది. ఇరవై తొమ్మిది వేల వరకు ఈరోజు టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగింది అనంతపురం మార్కెట్లో. ఇక రేపు ఎలా పోతాయో తెలియదు. అయితే వర్షాలు పడే సూచనలు చాలా కనిపిస్తున్నాయి కాబట్టి రేట్లు అయితే కొద్దిగా డౌన్గానే పోయే అవకాశం ఉంటుంది. ఎవరైనా కొన్ని రోజులు నిలబెట్టుకోవచ్చు అనే కాయలు ఉంటే కొద్దిగా చూడండి, వర్షం తగ్గే వరకు. రేట్ అయితే పెరుగుతుందని ఖచ్చితంగా అయితే చెప్పలేము. కాకపోతే ఎండలు కాస్తే కొద్దిలో కొద్దిగా ఏమంటే కొంచెం రేట్ ఎక్కువ ఏదన్నా పోవచ్చేమో అని అనిపిస్తూ ఉంది. అయితే మార్కెట్ వాళ్ళు అయితే రేటు పోయిన వారంలోనూ అన్నారు, రేట్లు ఏమన్నా డౌన్ కావచ్చు అన్నారు. మార్కెట్లో రేట్లు డౌన్ అవుతాయి ఎక్కుతాయని అడగడం వల్ల అడిగినప్పుడు కొంచెం తగ్గే అవకాశం అయితే ఉంటుంది. మార్కెట్ కాయలు కూడా కొద్ది రోజులు వచ్చేసి స్టాప్ అవుతాయి, మళ్ళీ ఒక నెల రోజులు రావు అనే మాట కూడా అన్నారు. బహుశా ఎండలు కాస్తే కొద్దిగా ఏమన్నా పోవచ్చేమో ఉండే కాయలకి, గ్యారంటీగా అయితే చెప్పలేము. ఎందుకంటే వర్షాలు పడుతున్నప్పుడు పీకడం ఎందుకు అని చెప్తున్నాను అంతే. Thank you for watching. జై హింద్.